హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు జొన్న రొట్టె మిషన్తో ఏ విధంగా తయారు చేయొచ్చు, ఈ మిషన్ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో చాలా చాలా చక్కగా జొన్న రొట్టెలు అనేవి వస్తాయి. నాకు అసలు జొన్న రొట్టెలు రాకపోతుండే. సో చాలా ట్రై చేశాను నేర్చుకోవడానికి, కానీ అసలు సక్సెస్ కాలేదు నేను. సో ఇంకేదో ఒక రోటీ మేకర్ తీసుకోవాలని డిసైడ్ అయిపోయి, సో ఇది చాలా బాగుందంటే జొన్న రొట్టెలకి. సో భక్ష్యాలు కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. సో నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. కాకపోతే జొన్న రొట్టెలు అయితే చాలా ఈజీ అయిపోయినాయి నాకు. జొన్న రొట్టె అంటేనే భయం వేస్తుండే, కానీ ఇప్పుడు అలా ఏం లేదు. సో ఎప్పుడంటే అప్పుడు 2 నిమిషాలకు ఒక రొట్టె ఈజీగా చేసేసేయచ్చు అండి. ఎంతమందికైనా సర్వ్ చేయొచ్చు. కాకపోతే మనం పిండి కలుపుకునే విధానం పైననే రొట్టె రావడము రాకపోవడం అనేది ఆధారపడి ఉంటుంది. సో ఈ మిషన్తో రొట్టె చేయాలంటే మాత్రం కంపల్సరీ నేను చెప్పిన విధానంలో మీరు పిండి అనేది కలుపుకోవాలి. సో గిన్నె పెట్టుకొని దానిలో 2 కప్పులు, ఈ గ్లాస్ తీసుకున్నా కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. సో వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సో బాగా ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు జొన్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. సో ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సో అప్పుడే మనకి రొట్టెలు అనేవి విరిగిపోకుండా, పేపర్ షీట్కి అతుక్కోకుండా నీట్గా వస్తాయి. సో తప్పకుండా ట్రై చేయండి, బై చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను చాలా సక్సెస్ఫుల్గా అనిపించింది నాకు ఈ మిషన్. సో రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళైతే చేసుకోవచ్చు, రాని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఏది రోటీ మేకర్ అంటే మాత్రం దీనికి 100% మార్క్స్ మనం ఇవ్వవచ్చు. సో ఈ విధంగా పిండిని పోసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే పిండి వాటర్ క్వాంటిటీ రేషియో మాత్రం 1 కప్పు వాటర్కి 1 అండ్ పావు, అంటే 1 ఫుల్ కప్పు పైన పావు కప్పు పిండిని మనం యాడ్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ మెజర్మెంట్స్ పిండి ఫాలో అవ్వాలి. లేదంటే పిండి కొద్దిగా పలసగా అయినా గట్టిగా అయినా మనకు రొట్టెలు అనేవి రావు. సో ఈ ఒక్కటి జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత అంతా చాలా అంటే చాలా ఈజీ అండి. సో ఈ విధంగా ప్రెస్ చేసినట్టుగా పిండిని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలిపినట్టయితే రొట్టె అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఈ విధంగా ప్రెస్ చేసి కలిపిన తర్వాత మనము చిన్న ఉండలుగా చేసుకోవాలి. సో వీలైతే దీన్ని కవర్ చేసి ఉంచడానికి ప్రయత్నించండి. ఒక రొట్టి కోసం పిండి తీసుకున్న తర్వాత మిగతా పిండిని స్టార్టింగ్లో అయితే మిగతా పిండిని కవర్ చేసి ఉంచి ఒక్కొక్క ముద్ద తీసుకొని మనం ఒక్కొక్క రొట్టె ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఒక చిన్న ముద్ద తీసుకొని, సో మనకి మిషన్ ఈ విధంగా ఉంటుంది. దానికి 2 ప్లాస్టిక్ షీట్స్ ఇచ్చి ఉంటారు వాళ్ళు. సో కింద ప్లాస్టిక్ షీట్కి కొద్దిగా లైట్గా ఫస్ట్ రొట్టె అప్పుడు లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి.
తర్వాత రొట్టెలకి అవసరం లేదు. సో ఈ విధంగా పిండి ముద్ద పెట్టుకొని పైన ఒక షీట్ పెట్టుకొని ఈ విధంగా మిషన్ ఆన్ చేసుకుంటే అంతే సింపుల్. ఇంకా 2 మినిట్స్ 1 మినిట్కి ఒక రొట్టె అయిపోతుంది. ఈ సైడ్ హ్యాండిల్ ఉంది కదా, బ్లాక్ హ్యాండిల్, దాన్ని కొద్దిగా లైట్గా ప్రెస్ చేసినట్టుగా పట్టుకున్నట్టయితే, ప్రెస్ చేయకుండా పట్టుకుంటే కొద్దిగా లేట్ అవుతుంది రొట్టె. ప్రెస్ చేసినట్టు మరీ ఎక్కువ ప్రెస్ చేసిండ్రనుకో అసలు మిషన్ తిరగదు. సో లైట్గా ప్రెస్ చేసినట్టుగా పట్టుకున్నట్టయితే మనకి రొట్టె అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. సో తప్పకుండా బై చేయడానికి ట్రై చేయండి. నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. సో 100% నేను గ్యారంటీ ఇస్తాను, రోటీ మేకర్ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. సో చూడండి, ఒక్కడంటే ఒక్క నిమిషం కూడా పట్టలేదు, ఇంత పెద్ద రొట్టి రెడీ అయిపోయింది. ఎక్కడ చిరుగులు లేకుండా సేమ్ మందం రొట్టె అంతా కూడా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఈ షీట్ని మనం ఈ మిషన్ నుంచి చిన్న నైఫ్ కానీ ఏదైనా పెట్టి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తీసుకొని, సో మనం పైన షీట్ తీసి పక్క నుంచి ఈ రొట్టెని మనం తీసుకొని ఈ విధంగా, ఆల్రెడీ నేను ప్యాన్ వేడి చేశానండి. ప్యాన్ అనేది చాలా వేడిగా ఉండాలి జొన్న రొట్టెలు చేసేటప్పుడు, లేదంటే అతుక్కొని పోతుంది ప్యాన్కి. ఈ విధంగా జాగ్రత్తగా తీసుకొని స్టార్టింగ్లో ఉన్నప్పుడు, తర్వాత ప్రాక్టీస్ అయినప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టుకొని మనం జనరల్గా జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఏ విధమైన సిస్టమ్ అయితే ఫాలో అయ్యి మనము రొట్టె పెంచు మీద వేసిన తర్వాత మనము లైట్గా వాటర్ అద్దుతాం కదా, ఆ విధంగానే వాటర్ అద్దుకోవాలి. ప్రాసెస్ అంతా సేమ్ అండి, కేవలం రొట్టె కొట్టే పని మాత్రమే ఉండదు మనకి. మిగతాదంతా కూడా జొన్న రొట్టెలకి ఏ విధమైన ప్రాసెస్ని మనం ఫాలో అవుతామో అదే విధంగా ఫాలో అవ్వాలి. జనరల్గా జొన్న రొట్టెలు చేసినప్పుడు మనము పిండిలో వాటర్, వేడి వేడి వాటర్ని పోస్తాము, కానీ ఇక్కడ మాత్రం స్టవ్ పైననే గిన్నె పెట్టి ఆ గిన్నెలో వాటర్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పిండిని అంతటిని పోసుకొని కలుపుకోవాలి. సో చాలా అంటే చాలా బాగా వచ్చాయండి, చాలా బాగా పొంగుతాయి కూడా, పూరీల మాదిరిగా పొంగుతాయి. మనం జనరల్గా చేస్తే కొన్నిసార్లు పొంగవు, కానీ ఈ విధంగా చేసినట్టయితే చాలా బాగా పొంగుతాయి. మనము సన్నగా కావాలనుకుంటే తక్కువ పిండి పెట్టాలి, మందంగా కావాలి అనుకుంటే కాస్త పిండి ఎక్కువ పెట్టినా పర్వాలేదు. సో ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనం రొట్టెలు అనేవి చేసుకోవచ్చు. నేను చాలా 2-3 ఇయర్స్ నుంచి, దాదాపు మా పాప పుట్టకన్నా ముందు అంటే 4-5 ఇయర్స్ నుంచి కూడా నేను ఈ రోటీ మేకర్ని యూస్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా నాకు ఎలాంటి ఇబ్బంది రాలేదు. సో రన్నింగ్లోనే ఉంది మిషన్ అనేది. ఒక 1 ఇయర్ మాత్రం నడవలేదు, నడవకపోయినా కూడా డైరెక్ట్ ఆన్ అయిపోయింది. సో ఎలాంటి ఇబ్బంది లేదు. సో తప్పకుండా ట్రై చేయండి కొనుక్కోవడానికి. చూడండి, రొట్టె అనేది చాలా బాగా వచ్చింది. సో ఇలా 2-3 మినిట్స్కి ఒక రొట్టెని మనం వేడివేడిగా మన ఫ్యామిలీ మెంబర్స్కి అందించవచ్చు. సో జొన్న రొట్టె అనేది చాలా హెల్దీ.
అని అంటూ ఉంటారు కదా. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఎందుకు హెల్దీ రొట్టె అన్నం కన్నా అంటే నాకు అర్థమైనంత వరకు మనం అన్నం అయితే ఎక్కువ క్వాంటిటీలో తింటాము, రొట్టె అయితే మూడు ముద్దలు అయితే మూడు ముద్దలంత పిండే తింటాము. కానీ మనం రొట్టె ఎక్కువ తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది. సో ప్లస్ మనకు కార్బోహైడ్రేట్ క్వాంటిటీ కూడా మన బాడీలోకి తక్కువగా వెళ్తుంది. కార్బోహైడ్రేట్ అనేది అసలు మంచిది కాదు. సో పిల్లలకి ఇవ్వచ్చు కాస్త ఎక్కువ కార్బోహైడ్రేట్, కానీ మనం మాత్రం కార్బోహైడ్రేట్ తక్కువగా, వెజిటేబుల్స్, ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టుగా ఫుడ్ తీసుకోవాలి. Thank you, thanks for watching.